Hi friends, welcome back to Colours of Rainbow cooking and craft. ఈరోజు సూప్ సెషన్లో వెజ్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆలివ్ ఆయిల్ని యాడ్ చేసుకుని సన్నగా చాప్ చేసిన గార్లిక్ జింజర్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. వన్ కప్ వరకు క్యారెట్ తురుమును కూడా వేసుకుని ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ ఆనియన్ వరకు కట్ చేసుకుని సన్నగా వీటిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. హాఫ్ కప్పు బీన్స్ని కూడా యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ హాఫ్ కప్పు, వన్ చిల్లీని కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆనపకాయ తురుమును కూడా వేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా మొత్తం అన్ని మగ్గిన తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ మనకి ఏ వెజిటబుల్స్ మనకి అందుబాటులో ఉన్నాయో అవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసి కాసేపు అన్నిటిని కూడా బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్ అన్నన్ని ఇన్నని కాదండి, మనకి ఎంత అవసరమో అన్ని వరకు పోసుకోవచ్చు. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని తీసుకుని వాటర్లో డైల్యూట్ చేసుకుని ఇప్పుడు బాయిల్ అవుతున్న వెజిటబుల్ సూప్లోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకోండి. పైన మనకి రుచికి సరిపడినంత పెప్పర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అన్నీ కూడా ఒకసారి కలుపుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే, వేడివేడిగా ఉండే వెజిటబుల్ సూప్ రెడీ. మరి వీటన్నిటిని కూడా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.